పరోపకారాయ ఫలంతి వృక్షాః పరోపకారాయ వహంతి నద్యః పరోపకారాయ దుహంతి గావః పరోపకారాయ సతాం విభూతయః. Hi guys, good morning. This is Ram Sriram. Welcome back to Thoughts of Ramu channel. Hi అండి, ఎలా ఉన్నారు? ఇవాళ టిఫిన్ ఏంటండి? నేనైతే ఇవాళ శుక్రవారం కదా, చూడాలి. ఇవాళ కాస్తంత సాత్వికంగా ఉన్న ఫ్రూట్స్ ఏమైనా తీసుకుంటా. ఇవాళ తెలుసు కదా శుక్రవారం భగవద్గీత డే. లాస్ట్ వీక్ మనం భగవద్గీత శుక్రవారం స్టార్ట్ చేసాం కదా, మళ్ళీ వారం అయిపోయింది, వారం ఇట్టే గడిచిపోయింది కదా. ఇప్పుడు ఇంతకీ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన భగవద్గీతలో ఒక శ్లోకం ఇది. దీని మీనింగ్ ఏంటంటే, ఈ పద్యం యొక్క మీనింగ్, అది పద్యం అవ్వచ్చు లేకపోతే వేరే అవ్వచ్చు. అయితే దీని మీనింగ్ ఏంటంటే, పరులకు ఉపకారం చేయడం కోసమే చెట్లు ఫలాలను ఇస్తాయట, పరులకు ఉపకారం చేయడం కోసమే నదులు ప్రవహిస్తాయట, పరులకు ఉపకారం చేయడం కోసమే ఆవులు పాలిస్తాయట. అదేవిధంగా సత్పురుషుల యొక్క సంపద ఉపకారం చేయడం కోసమే వినియోగించబడతాయట. అది దాని యొక్క మీనింగ్, అర్థం. అయితే అధర్మంగా ఏదొచ్చినా సరే అది ధర్మానికి ఉపయోగపడదు. ఇది ఈ పద్యం చదివితే నాకు అర్థమైన విషయం, నా ఒపీనియన్ చెప్తున్నాను కదా. మనం అధర్మంగా ఏది సంపాదించినా అది ధర్మానికి ఉపయోగపడదు. ధర్మంగా ఏదైతే చేస్తామో అదే మంచికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక చెట్టు ఉందంటే అది ఫలాలను ఇస్తుంది, ధర్మం ప్రకారమే నడుచుకుంది కదా. ఒక నది ఉందంటే ఆ నది ప్రవహిస్తుంది, ధర్మం ప్రకారమే ప్రవహిస్తుంది కదా. దాని మీనింగ్ అది, అంతే కదా. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, ధర్మం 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 అంటుంటాను. ఎందుకంటే ధర్మం ఏంటండి అని డౌట్ కూడా మీకు రావచ్చు. ఒకరోజు ధర్మం అంటే కూడా ఏంటో తెలుసుకుందాం. ధర్మం అంటే ఏంటి, న్యాయం అంటే ఏంటి, చట్టం అంటే ఏంటి, అంతే కదా. మనం పదాలు అన్నిటిని కలిపి ఒక మిక్సీలో వేసేసి రుబ్బేస్తున్నాం. ప్రతి పదానికి ఒక అర్థం ఉంటుంది, ధర్మానికి ఒక అర్థం ఉంటుంది, న్యాయానికి ఒక అర్థం ఉంటుంది, చట్టానికి ఒక అర్థం ఉంటుంది. పదాలను బట్టి అర్థాలు మారిపోతాయి.
చాలామంది అంటారు, నాకు న్యాయం కావాలి, ఇదే నా న్యాయం. కొంతమంది అంటారు, ఇదే నా ధర్మం కదా. అంటే న్యాయం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి, తేడా ఏంటి? ఆలోచించండి. సరే, మీకు చాలా బాగా తెలుసండి, మీరు ఆలోచించట్లేదంతే. నేనేమో ఆలోచించడం నా పని. సరే, bye, have a nice day. Signing out, Sriram.